హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు మనం చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే మామిడి మొక్కలు, అంటే మామిడి తోటలల్లో కాత అయిపోయిన తర్వాత ఈ సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే వర్షాకాలంలో మొత్తం మనకు కాత మొత్తం హార్వెస్ట్ చేసిన తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కోసం మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మామిడి చెట్లకు అన్న టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, మనం జీలుగా జనుము అన్నది ఇంటర్ క్రాప్ గా వేసుకున్నాం. ఇక్కడ చూస్తే అంటే ఒక వరుసకి వరుసకు మధ్యలో మొత్తం కూడా ఇక్కడ చూసినట్లయితే పచ్చిరొట్ట ఎరువు అంటారు దీన్ని, పచ్చిరొట్ట ఎరువు వేసుకోవడం జరిగింది. ఇది చూడండి, ఇది జీలుగా, తర్వాత ఇది వచ్చేసి జనుము, జీలుగా జనుము సోయాబీన్స్ మూడు కలిపి వేసుకోవడం జరిగింది మనం. ఇప్పుడు ఇది పూత దశకు వస్తా ఉంది, పూత దశకు వస్తా ఉంది. ఇంకొక ఫైవ్ డేస్ ఉంటే మొత్తం ఫ్లవర్ బయటకు వస్తుంది. చూడండి, ఇప్పుడు ఫ్లవర్ ఫ్లవరింగ్ స్టేజ్ లో ఉంది ఇది. సో పూత దశలో ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ ఈ మట్టిలో కలియదున్నచ్చు. అప్పుడు మనకేంటి అంటే ఈ మట్టిలో దీన్ని కలియదున్నడం వల్ల మనకు దీనికి నైట్రోజన్ కంటెంట్ అన్నది వర్షాకాలం చాలా ఎక్కువ అవసరం. దేనికి? మన మామిడి చెట్లకి. వర్షాకాలంలో వాటర్ ఎక్కువ ఉంటది కాబట్టి భూమిలో మొక్కకి పోషకాలను తీసుకోలేదు, అది ఎక్కువ వాటర్నే తీసుకుంటుంది. అందుకని మొక్కకు ఎక్కువ నైట్రోజన్ కంటెంట్ని, ఎన్పికేల్ని ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటది. దేనికి? మామిడికి. ఎందుకు అంటే అది పెరుగుదల కూడా ఇప్పుడే ఉంటది, మంచి గ్రోత్ కోసం. ఎక్కువ పెరిగితే ఎక్కువ కొమ్మలు, కొత్త కొమ్మలు వస్తాయి, తర్వాత కాత కూడా బాగా వస్తుంది. ఎక్కువ ఆకులు, కొత్త కొమ్మలు, చిగుర్లు అన్ని వస్తే ఫోటోసింథసిస్ కూడా ఎక్కువ చేసుకుంటుంది, దానికి ఎక్కువ ఎనర్జీ ఉంటుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కి మంచిగా పూత కాత అన్నది రావడం జరుగుతుంది. అయితే మనం ఏం చేయాలి, కాత కటింగ్ అయిపోయిన తర్వాత, హార్వెస్ట్ అయిన తర్వాత, మన కాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేసుకోవాలంటే ముందుగా ఎండు కొమ్మలన్నీ కూడా తీసేసుకోవాల్సి ఉంటుంది. ప్రూనింగ్ ప్రూనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మామిడిలో కానీ ఏ హార్టికల్చర్ క్రాప్స్ కైనా కానీ ప్రూనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ అన్ని చెట్లకు కూడా మనం ప్రూనింగ్ చేసేసుకోవడం జరిగింది. ప్రూనింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు కొత్తగా చిగుర్లు కూడా రావడం మీరు గమనించవచ్చు. సో ప్రూనింగ్ మనం ఆల్రెడీ జూన్ నెలలోనే మామిడికి మొత్తంగాను ప్రూనింగ్ చేసుకున్నాం. ఎండు కొమ్మలు తీసేసాం, తర్వాత మధ్యలో సన్లైట్ కు అవసరమైనటువంటి తీసేయాల్సినటువంటి కొమ్మలు తీసేసాము. తర్వాత చివర ఈస్ట్ వెస్ట్ లో తర్వాత జిబ్బుగా ఉన్నటువంటివి, గాలి వెలుతురు రానటువంటి కొమ్మల్ని కూడా మనం మొత్తం ప్రూన్ చేసేసాం అన్నట్టు, కట్ చేసేసాం. ఇప్పుడు ఈ వర్షాలకు అంతటికి గాను బాగా మనకు ఆ చిగుర్లు అన్నది రావడం గమనించాం. ఇప్పుడు దీనికి ఇంకా ఏం చేస్తాము అంటే ఇది దున్నేస్తాం. ఇప్పుడు దున్నేసి స్ప్రేస్ స్ప్రేస్ ఏం చేసుకోవాలి, ఇది ప్రూనింగ్ చేసుకున్నాక దీనికి బాగా వాటరింగ్ ఇచ్చి ఎరువు పెట్టుకోవాల్సి ఉంటది.
ఎరువు అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం సంవత్సరానికి ఒకసారి లేక రెండు సార్లు వేసుకుంటాం. ఒకసారి ఏమో ప్రూనింగ్ చేసిన తర్వాత మొత్తం పాదుల దగ్గర పాదులు చేసేసి వీటికి ఎరువు వేసుకోవాల్సి ఉంటది. మనమేమో మనకి ఇక్కడ రైజ్డ్ బెడ్స్ ఉన్నాయి కాబట్టి మేము బెడ్స్ మీద ఎరువు వేసుకుంటాం. మళ్ళీ దీని మీద పసుపు క్రాప్ కూడా పెట్టడం జరిగింది కాబట్టి రెండింటికి అవసరమవుతుంది మేము వేసే ఎరువు. కాబట్టి మనం మొదటిగా ప్రూనింగ్ చేసుకోవాలి. తర్వాత ఎరువుల యాజమాన్యం అన్నది కంపల్సరీ. మనం వీటికి వేసేది సేంద్రియ ఎరువు. మనం మన పొలంలో మన తోటలోనే చేసుకున్న డికంపోజ్ చేసుకున్నటువంటి పశువుల ఎరువు, దాంట్లోనే ఆయిల్ కేక్స్, తర్వాత వచ్చేసి మనకు మేజర్గా ఆవులు, గొర్రెలు, కోళ్ళ ఎరువు, దాంట్లోనే ఆయిల్ కేక్స్ అన్ని కూడా కలుపుకొని వేసుకున్నాం. ఇందులోనే బయో ఫర్టిలైజర్స్, తర్వాత వచ్చేసి బయో ఎంజైమ్స్, వాటన్నిటి కూడా కలిపి డికంపోజ్ చేసి ఫర్మెంట్ చేసుకోవడం జరిగింది. అందులోనే బయోచార్ కూడా వేసుకున్నాము, అది కూడా కలుపుకున్నాం. దాంతో పాటు వరి పొట్టు కూడా వేయడం జరిగింది. అవన్నీ వేసుకున్నాం. ఇప్పుడు మేము ప్రూన్ చేసిన కొమ్మలన్నింటినీ కూడా ష్రెడ్డర్ ఉంది మన దగ్గర కాబట్టి మొత్తం వాటన్నిటిని చాప్ చిన్న చిన్న ముక్కలుగా చేసాం. దాన్ని కూడా ఇక్కడ దీని మీద బెడ్ మీద పరుచుకుంటాం అన్నట్టు. తర్వాత వచ్చేసి మనం ఇంకా దీనికి చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇది దున్నేసిన తర్వాత మళ్ళీ మొత్తం స్ప్రేస్ స్ప్రేస్ లో మనం ఏమేమి ఇచ్చుకోవాలి, స్ప్రేయింగ్ లో ఏమేమి ఇవ్వచ్చు మొక్కకు అంటే, మనం ఇచ్చేది ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువగా ఫ్లైస్ వచ్చి వాళ్తా ఉంటాయి చెట్ల మీద, తర్వాత గూళ్ళు లాగా పెడతా ఉంటాయి. అవి గుడ్లు పెట్టేసి గూళ్ళు లాగా పెట్టుకొని గుడ్లు పెట్టి వాటి బేబీస్ కోసం అవన్నీ కూడా తీసేసుకోవాల్సి ఉంటది. అవన్నీ రాకుండా ఉండాలంటే బయో పెస్టిసైడ్స్, తర్వాత మనం మట్టి ఆముదం కూడా ఎక్కువ స్ప్రే చేసుకోవాలి. ఆముదం స్ప్రే చేసుకుంటాం మనం, మట్టి ఆముదము, తర్వాత కిందేమో బయో ఎంజైమ్స్, బయో ఫర్టిలైజర్స్ కలిపిన ఎరువు, పైన స్ప్రేకి వచ్చేసి bio fertilizers, bio pesticides, bio pesticides ని దాంట్లో మిక్స్డ్ ఆయిల్స్, తర్వాత ఇంకా వచ్చేసి మనం ఆయిల్ సీడ్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా కలుపుకొని స్ప్రే చేసుకుంటాం. మనం ఎన్పికే ఎరువులు ఆ ఉన్నటువంటి ఎరువులు ఎక్కువ వేసుకోవాలి. ఇలా మనం జీలుగా జనుము వేసుకొని కలిగి దున్నడం వల్ల దీని వల్ల మనకు నైట్రోజన్ ఎక్కువ కంటెంట్ లో వస్తుంది. తర్వాత ఫాస్ఫరస్, పొటాష్ కూడా కొద్ది మోతాదులో లభిస్తుంది. అప్పుడు మేజర్ న్యూట్రియంట్స్ మనకు దీని ద్వారా లభ్యమవుతాయి మొక్కకు కంపల్సరీ. ఎందుకు అంటే ఎరువులు, పశువుల ఎరువు అవన్నీ అందుబాటులో లేని వాళ్ళు ఇలా ఈ విధంగా ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడం వల్ల చాలా వరకు మనం దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు. దీనివల్ల మట్టికి పోషకాలు, దీంట్లో ఉన్న మైక్రోబ్స్, మైక్రో ఆర్గానిజమ్స్ అన్ని కూడా మన మట్టిలో కలిసిపోయి మొక్కల వేర్లకు వాటికి కావాల్సినటువంటి ఆ న్యూట్రియంట్స్ ని ఆక్సిడైజ్ చేసి ఇవ్వగలవు. తర్వాత స్ప్రేయింగ్ అన్నది ఇంపార్టెంట్. ఇంకా స్ప్రేయింగ్ లో మనం ఇంకా ఏం చేసుకోవచ్చు అంటే దీనికి వచ్చేసి మైక్రో న్యూట్రియంట్స్ అన్నది కూడా అవసరము. ఫిష్ అమినో యాసిడ్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఫిష్ అమినో యాసిడ్స్ లో మనం నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది, తర్వాత కాల్షియం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. తర్వాత పూత వచ్చే ముందు మనకు మంచిగా పువ్వు ఫ్లవర్ ఓపెన్ అప్ కావాలి అన్నప్పుడు బెట్టకు వదిలిన తర్వాత అప్పుడు ఏం చేసుకోవాలంటే బెట్ట దశలో వదిలినప్పుడు ఇంకా బెట్ట తీసేస్తాము అంటే స్టార్వింగ్ అంటాం కదా, అప్పుడు వాటికి మనం ఆ సిట్రస్ బయో ఎంజైమ్ అన్నది ఇచ్చుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా మనం ఆ యాజమాన్య పద్ధతులను ఈ విధంగా పాటించాలండి. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ ఎరువు ఇవ్వగలగాలి. బయో ఫర్టిలైజర్స్ కూడా అంటే మొక్కకు కావాల్సినటువంటి ఎన్పికే బ్యాక్టీరియా, పొటాష్, తర్వాత ఫాస్ఫరస్, జింక్, అజోస్పైరిలం, అజిటోబాక్టర్, ఈ బ్యాక్టీరియాస్ అన్నీ కూడా ఎరువులో కలిపి ఇవ్వడం వల్ల మొక్కకు అన్ని పోషకాలు కావాల్సినంత ఈ వర్షాకాలంలో అవన్నీ బాగా డెవలప్ అయ్యి ఆ మొక్కకు అన్ని అందించగలవు. మొక్క గ్రోత్ కూడా బాగుంటది, హెల్దీగా చాలా బాగా గ్రో అవుతుంది. మనకు మంచి చెట్టు బాగుంటే, హెల్దీగా ఉంటే ఎటువంటి పెస్ట్లు లేకుండా మనకు పూత అన్నది రావడం జరుగుతుంది. Thank you.